బ్లడ్ బ్యాంక్ ద్వారాఎందరోజీవితాల్లో వెలుగు నింపిన మెగాస్టార్ చిరంజీవి ఆశయాలను అభిమానులు ముందుకు తీసుకువెళ్లాలని నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు అన్నారు. మెగాస్టార్ చిరంజీవి 70వ పుట్టినరోజు సందర్భంగా ఏలూరులోని మెగాస్టార్ అభిమానులు వారోత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా సోమవారం పవర్పేట శివాలయంలో నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు ఆధ్వర్యంలో అభిషేక కార్యక్రమాలు, ప్రసాద వితరణ జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఎంఆర్ పెదబాబు మాట్లాడుతూ మెగాస్టార్ చిరంజీవి నుండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని అన్నారు. ఆయన చేస్తున్న సేవలను అభిమానులు ముందుకు తీసుకువెళ్లాలని చెప్పారు. బ్లడ్ బ్యాంక్ ద్వారా ఎందరో జీవితాల్లో వెలుగులు నింపారని, మెగాస్టార్ చిరంజీవి ఒక వ్యక్తి కాదు, వ్యవస్థ అని అన్నారు. మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో అభిమానులు చేస్తున్న సేవా కార్యక్రమాలు మరవలేనివని, ఎందరో పేదల జీవితాల్లో ఆనందం, సంతోషాన్ని ఇస్తున్నాయని అన్నారు. ఏలూరులో మొదటి రోజు వృద్ధులకు అన్నదాన కార్యక్రమం, రెండో రోజు రక్తదాన శిబిరం, మూడో రోజు శివాలయంలో అభిషేకం, పూజలు నిర్వహించి ప్రసాద వితరణ చేయడం జరిగిందని ఎస్ఎంఆర్ పెదబాబు అన్నారు. ఈ కార్యక్రమంలో మెగాస్టార్ అభిమాన సంఘ నాయకులు, గౌరవ అధ్యక్షులు మారం హనుమంతరావు, అధ్యక్షులు శానం శ్రీరామకృష్ణ, కరణం లోకేష్, ఈదుపల్లి పవన్, పి జగన్, లొట్టి రమేష్, పండు తదితరులు ఉన్నారు.
చిరంజీవి గారి పుట్టినరోజు పురస్కరించుకొని మరి వినాయకుడి గుళ్ళో మరి అభిషేకాలు అట్లాగే కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నారు. మరి 70 సంవత్సరాల వయసు ఉన్నటువంటి చిరంజీవి గారు ఆయన్ని ఆదర్శంగా తీసుకొని స్టేట్లో మరి తెలంగాణ కావచ్చు, ఆంధ్రాలోనే కావచ్చు, ఆయన ఫ్యాన్స్ అందరూ కూడా పేద ప్రజలకు అండగా ఉండాలని చెప్పేసి ఆయన అభిమానులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉంటారు. మరి చిరంజీవి గారు మరి అనేక రకమైనటువంటి సేవా కార్యక్రమాలు రాష్ట్ర ప్రజల కోసం చేసినటువంటి ఎన్నో సందర్భాలు ఉన్నాయి. మరి రాజకీయ పరంగా కానివ్వండి, అట్లాగే మరి ఆయన స్వచ్ఛందంగా కానివ్వండి, అనేక అనేక కార్యక్రమాలన్నీ కూడా చేసినటువంటి ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో సందర్భాలు ఉన్నాయి. మరి చిరంజీవి గారు నిండు నూరేళ్లు కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఈ రోజున పవర్పేటలో ఉన్నటువంటి శివాలయంలో మేమందరం కూడా ఆయన పేరు మీద అభిషేకాలు చేయించడం జరిగింది.
ఈ నెల అభిమానుల ఆరోగ్య జీవం, అభిమాన పాత్రుడు మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా మరి జరుగుతున్న కార్యక్రమాలు, వారోత్సవాల కార్యక్రమాలు, రకరకాలుగా కార్యక్రమాలు, డివోషనల్ కార్యక్రమం అయితే కానీ, ప్రజలకు సామాజిక సేవా కార్యక్రమం అయితే కానీ చేయడం జరుగుతుంది. సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు మేము చిరంజీవి అభిమానులుగా పుట్టినందుకు చాలా సంతోషపడుతున్నాం. మా జన్మ ధన్యమైంది అనుకుంటున్నాం. మరి ఈరోజు ఈ కార్యక్రమం సోమవారం శివుడి సన్నిధిలో అభిషేకాలు తెలుగు మన ఏలూరు చిరంజీవి యువత ఆధ్వర్యంలో జరగటం, దానికి ముఖ్య అతిథిగా మరి ఎస్ఎంఆర్ పెదబాబు గారు రావటం, మరి ఈ దైవ కార్యక్రమం ఈ రకంగా జరగటం మాకు చాలా ఆనందదాయకం. మరి రాబోయే రోజుల్లో ఎన్నో సేవా కార్యక్రమం చిరంజీవి గారి పేరిట జరుగుతూ ఉంటాయి కాబట్టి మరొకసారి నగర ప్రజలందరూ కూడా యావత్ ప్రపంచంతో కూడా చిరంజీవి గారు కుటుంబం, ఆయన ఆయుష్ అష్టైశ్వర్యాలతో ఆయన అభిమానులందరూ కూడా బాగుండాలని ఈ రకంగా తెలియపరుస్తున్నాం. జై చిరంజీవ, జై.